అపాలజెటిక్స్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు, కానీ క్రైస్తవ సమర్థనా శాస్త్రం అని తెలుగులో అంటారు. పేరు ఏదైనా చేయాలనుకున్నటువంటి పని అదే. సో ఇంతకు దేవుడికి ఇది అవసరమా? దేవుడు మనలను ఎప్పుడైనా సరే మీరు నన్ను సమర్థించండి అని చెప్పాడా? సమర్థించే వారి అవసరత ఉందా అని గనక ఆలోచిస్తే దేవుడు అలా చేయమని చెప్పాడు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి కాదు, కానీ దేవుడు నేర్పినటువంటి, ఇచ్చినటువంటి బోధ, మనకున్నటువంటి దృక్పథం, మనకున్నటువంటి ప్రపంచ దృక్పథాన్ని ప్రజల ముందు స్పష్టంగా ఉంచాలని, స్పష్టంగా ఉంచటం మాత్రమే కాదు, ఎవరైనా ప్రశ్నిస్తే దానికి సరైనటువంటి సూటైనటువంటి అణకువతో మనల్ని మనం తగ్గించుకుంటూ సమాధానం చెప్పటం అన్నది దేవుని వాక్యం ఇస్తున్నటువంటి ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ఉంది కాబట్టి మనం కేవలం నోరు పారేసుకుని ఇటు అటు అరవటం కాదు, కేవలం మనకు ఎదురొచ్చిన వాళ్ళు, అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి అనేది కాదు, ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళటం కాదు, మనిషిని గెలుచుకోవటం. మనిషిని గెలుచుకోవటం కోసం సరైన రీజన్ చెప్పటం, సరైన రీజనింగ్తో ప్రజలను ఆకట్టుకోవటం, ఈ పనినే మనం చేయాలి. నేను నా ప్రజెంటేషన్ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. కనిపిస్తుందా? Right, thank you. So దేవున్ని సమర్థించే అవసరత లేదు మనిషి నుంచి, కానీ మనిషికి, మనకు, సంఘానికి దేవుడు చెప్పినటువంటి, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి అని అంటే, ఆయన మార్గాన్ని, ఆయన దృక్పథాన్ని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళినప్పుడు, ప్రజలు ప్రశ్నించినప్పుడు సరైన పద్ధతిలో సమాధానం చెప్పాలి. అలా చెప్పటానికి మనం సిద్ధపడాలి. ఇక్కడ వాడబడినటువంటి పదం బైబిల్ గ్రంథంలో అపలోగియా అన్న పదం. అపలోగియా అనంటే టు గివ్ రీజన్, కారణం చెప్పటం, హేతువు చూపించటం. మన దేవుడు హేతువు ఇచ్చే దేవుడు, హేతువు ఇవ్వమని చెప్పే దేవుడు. గుడ్డిగా నమ్మండి అని చెప్పే దేవుడు మన దేవుడు కాదు. ఈరోజు ఈ ఉదయం యువకులు, యువతులు చాలామంది ఇక్కడ ఉన్నారు. మనందరం కూడా ప్రిపేర్డ్గా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తోంది. దేవుని వాక్యంలో నుండే ప్రిపేర్ అవ్వాలి. దేవుని వాక్యం మనకు ఒక ఫౌండేషన్ లాగా ఉండాలి. గట్టిగా మనం దాని మీద నిలబడగలగాలి. అందుకనే మనం దేవుని వాక్యంలో నుంచే అసలు ఎందుకు మనం ఇలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పటం కోసం మొదటి పేతురు పత్రిక తీయండి. మొదటి పేతురు 3వ అధ్యాయం 15, 16 వచనాలు. మొదటి పేతురు 3వ అధ్యాయం 15, 16 వచనాలు. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువు అడుగు ప్రతివానికిని హేతువు అడుగుతారు.
హేతువు అడిగేవారు ఉంటారు. హేతువు అడిగితే నాకు తెలీదు, ఇది నా నమ్మకం అని చెప్పి వెళ్ళిపోవటం ఒక పద్ధతి. కానీ అడిగిన ప్రతి వారికి చెప్పమని దేవుని వాక్యం చెబుతోంది. హేతువు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.